అందరికీ నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. గడిచిన ఇరవై రెండు రోజులలో నేను రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో పది ప్రాంతాల్లో పది రైతుల భూముల్లో భూగర్భ జల అన్వేషణ కోసం వెళ్ళి రావడం జరిగింది. అందులో కామారెడ్డి ఏరియాలో గంభీరావుపేట అనే గ్రామంలో ఈ విషయం జరిగింది. ఇది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా, సందర్భం రాలేదు. అయితే అక్కడ భిక్షపతి అనే ఒక రైతు గల్ఫ్ కంట్రీస్లలో గొర్రె కా గొర్రెలు మేకలు కాసి అక్కడ వచ్చిన డబ్బులని పోగు చేసుకొని ఇక్కడ కొంత కొండ ప్రాంతాన్ని కొనుక్కోవడం జరిగింది ఒక ఇరవై ఏళ్ళ క్రితం. అందరూ చుట్టుపక్కల వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు, మరి మనం కూడా ఉన్న స్థలాన్ని డెవలప్ చేస్తే బాగుంటుంది అన్న ఒక ఆలోచనతోనే వాళ్ళు దాన్ని చదును చేయించి అక్కడ ఉన్న బండలని తీసి పొలంలాగా తయారు చేసుకున్నారు. అతని కింది భాగంలో ఉన్న అతని పాలలు అంటారు కదా, వాళ్ళు అతను కూడా అతనికి ఉన్న వన్ ఎకర్ ఇతనికి ఉన్న వన్ ఎకర్ రెండు ఎకరాలు సాగు చేసుకుని సాగు చేసుకున్న తర్వాత అది ఇక్కడ ఆల్రెడీ ఇంతకుముందు భూములు కొనుక్కున్న వాళ్ళు ఉన్నవాళ్ళు బోర్లు వేసి ఫెయిల్ అయ్యి అప్పుల పాలైనారు. కాబట్టి మనం ఎందుకు ఫెయిల్ అయ్యి ఇబ్బంది పడాలి అన్న ఒక ఆలోచనతోని వాళ్ళు గ్రౌండ్ వాటర్ సర్వేని పిలిపించుకొని సర్వే చేసుకుంటే నీళ్ళు ఉంటే చెప్పండి, లేకుంటే మేము వేసుకోము, నష్టపోము కదా సార్ అని చెప్పి ఆలోచించి వాళ్ళు నాకు కాల్ చేస్తే నేను వెళ్ళిన. వెళ్ళి జనవరి తొమ్మిది తారీఖున వాళ్ళు సర్వే చేయడం జరిగింది. సర్వే చేసిన తర్వాత వాళ్ళకి రెండు రోజులకి రిపోర్ట్ ఇచ్చాను. రిపోర్ట్ ఇస్తే ఎక్కువగా బండ ఉంది, ఎందుకంటే బండ ప్రాంతం కదా, బండ ప్రాంతం అన్నప్పుడు గ్రనైట్ ఏరియాలో అసలు నీళ్ళే ఉండవు. అలాంటిది కొండ ప్రాంతంలో వాన నీరు ఎన్ని సంవత్సరాల నుంచి భూమి పుట్టినప్పటి నుంచి పడ్డా కూడా ఏమన్నా పగుళ్ళు ఉంటే తప్ప అక్కడ స్టోరేజ్ చేసుకుంటందుకు అవకాశం అనేది లేదు. ఎక్కువగా బండ మీద నీళ్లు పడ్డాయి అనుకోండి, ఆ నీళ్లు గ్రావిటీ యాక్షన్ వలన దాని మీద గుంజుకునే పొరాసిటీ, పర్మబిలిటీ అనేది లక్షణాలు అంతగా గ్రనైట్కి ఉండవు. కాబట్టి బండ మీద కొండ మీద ఉన్న నీళ్లు వాన పడ్డప్పుడు మొత్తం కింది భాగం వైపు కొట్టుకొని పోతాయి. అది మీరు చూసే ఉండి ఉంటారు, చాలామంది రైతులకు ఈ విషయం తెలిసే. అంటే బండ మీద నీళ్ళు అనేది నిలబడవు అని అర్థం అనమాట పొరాసిటీ అంటే. అక్కడ నీళ్ళు లేవు కాబట్టి వాళ్ళు లోతట్టు ప్రాంతానికి వెళ్తే అక్కడ స్టోరేజ్ కెపాసిటీ లేదు. మరి అలాంటి సందర్భంలో నీళ్ళు వస్తాయా రావా అని చెక్ చేస్తే అక్కడ ఒక తొంభై ఫీట్లకు నీళ్ళు వస్తాయని చెప్పిన తొంభై ఫీట్లకు నీళ్ళు వచ్చినాయి. ఫస్ట్ రైతుకి భిక్షపతి అయిన వ్యక్తికి ఇంచున్నర వాటర్ పడ్డాయి కొండ మీద. అదే రామచంద్రం అనే వ్యక్తికి రెండున్నర ఇంచులు వాటర్ పడ్డాయి, సక్సెస్ అయింది, మోటార్ పెట్టుకున్నారు. అయితే భిక్షపతి అయిన వాళ్ళు తొంభై ఫీట్లకు నీళ్లు పడ్డ తర్వాత ఏం చేశారంటే, ఎట్లా తొంభై ఫీట్లు నీళ్ళు పడ్డాయి మూడు వందల ఫీట్లు వేశారు. ఇప్పుడు హాఫ్ ఇంచు వాటర్ పోస్తుంది సార్ అని ఏం చేయాలని అడుగుతున్నారు. అంటే రైతులు సజెషన్ని ఫాలో అవ్వాలి.